హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాబు, మీరు చూస్తున్నారు బాబు టీవీ ఛానల్. ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికన్నా కుక్కుట శాస్త్రం బుక్స్ కావాలంటే మనం పంపించడం అనేది జరుగుతుందన్నమాట, పీడిఎఫ్ కాపీల రూపంలో. సో నాలుగు పుస్తకాలు కేవలం యాభై ఒక్క రూపాయి మాత్రమేనమాట. మొత్తం నాలుగు పుస్తకాలు వస్తాయి అనమాట. రహస్య కుక్కుట శాస్త్రం, ఇందులో కనబడిన పంచపక్ష శాస్త్రం, ఇంకా రెండు బుక్స్ అయితే వస్తాయి అనమాట. సో మొత్తం కలిపి కేవలం యాభై ఒక్క రూపాయి మాత్రమే పీడిఎఫ్ కాపీల ద్వారా పంపించడం అనేది జరుగుతుంది. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద నెంబర్ అయితే కనపడుతుంది కదా, eight zero eight two one double four three nine eight, దానికి మెసేజ్ చేయగలరు, వాట్సాప్ మెసేజ్. అదేవిధంగా ఇవే పుస్తకాలు బయట సాఫ్ట్ కాపీల రూపంలో కొనాలంటే రహస్య కుక్కుట శాస్త్రం బుక్ ఒకటే మూడు వందల అరవై వరకు ఉంటుందన్నమాట. పంచపక్ష శాస్త్రం రెండు వందల యాభై వరకు ఉంటుంది. సో ఈ చిన్న పుస్తకాలు twenty rupees, twenty five rupees అలా ఉంటాయి అనమాట. సో కావాల్సిన వాళ్ళు ఎవరంటే మొత్తం నాలుగు కాపీలు యాభై ఒక్క రూపాయికి ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. సో అదేవిధంగా ఉదయం ఆరు నుంచి ఎనిమిది గంటల మధ్య కాలంలో మనం చూసుకుంటే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పెసరపసింగల్ నేవులు కక్కెరని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే మీరు తగ్గ సరికి కోడి నేవులు పెంగళ, కోడి పూల, తెల్ల కక్కెర, తెల్ల నేవులు అని ఇక్కడ ఎన్నో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇంటి పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి నల్ల కాకి, కాకిడాగ పర్ల, కాకిడాగ, పసింగ్ కాకి అనేవి ఇక్కడ లాసోతో చూసే అవకాశం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా ఎనిమిది నుంచి పది గంటల మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి నేవులు డాగని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే మీరు తగ్గ వచ్చేసరికి నల్లకాకి, కాకిడాగ పర్ల, కాకిడాగ, పసింకాకి, పసింకాకి నేవులు అనేవి ఇక్కడ ఎన్నో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇంటి పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కోడిడాగ, కోడిపొల, తెల్ల కోడి, తెల్ల కక్కెర అనేవి ఇక్కడ లాసోతో చూసే అవకాశం కూడా ఎనిమిది నుంచి పది గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా పది టు పదకొండు గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి గట్టి నెమిలి పింగళాన్ని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే ఇంటి తగ్గసరికి తెల్ల నెమిలి, పసిన సేతువ, నీళ్ళ అబ్రాసు, నీళ్ళ డేగలు అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇంటి పైన లాసింగ్ కలిసరికి కోడి రసం డేగ, కోడి డేగ, ఎర్రడేగ, ఎర్ర బ్రాసులన్నీ ఇక్కడ లాసోతో చూసే అవకాశం కూడా ఈ పది టు పదకొండు గంటల మధ్య కాలంలో అయితే మనం చూడవచ్చు. ఆ ఫ్రెండ్స్, అదేవిధంగా పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి కోడి కాకిడాగని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే ఇంటి తగ్గ సరికి కోడి రసం డేగ, కోడి డేగ, ఎర్రడేగ, ఎర్ర బ్రాసులు అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇంటి పైన లాసింగ్ కలర్స్ తెల్ల పర్ల, గాజు కక్కెర, నీళ్ళు కక్కెర, కోడి కాకని, తెల్ల కోడి అనేవి ఇక్కడ లాసోతో చూసే అవకాశం కూడా ఈ పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్య కాలంలో అయితే మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా పన్నెండు నుంచి ఒంటి గంటల మధ్య కాలంలో ఇంకా మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి కాకిని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే తగ్గసరికి నల్ల కాకి, నల్ల సవల, నల్లకట్ట బ్రాసు, తొమ్మిది కాకి అనేవి విన్నోత్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే పైన లాసింగ్ కలిసేసరికి గోడ ఎర్ర బ్రాసు, కోడి నల్లమేల, కోడి పొల, కోడి డాగని ఇక్కడ లాసోతో చూసే అవకాశం కూడా ఇక్కడ టైంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా ఒకటి టు రెండు గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కోడి నల్లకాకి ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట.
సో అదే మీరు తగ్గ సరికి కోడి కాకి, కోడి నెమిలి, నెమిలి కక్కెర, పాల బ్రాసు, తెల్ల సేతువాలని ఇక్కడ ఎన్నో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇక్కడ పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి నల్లసవల, నల్లకట్ట సంగి, కాకిడాగ, నల్లకాకి ఇక్కడ లాస్ట్ చూసే అవకాశం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా రెండు టు మూడు గంటల మధ్య కాలంలో మనం చూసుకునే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగాల పచ్చకాకి డాగని ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే మీరు తగ్గ సరికి కాకిడాగ, నల్లకాకిడాగ, పసింగాల కాకిడాగ, నల్లకాకి, పశ్చిమ కాకి అనేవి ఇక్కడ ఎన్నో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇక్కడ పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కోడిడాగ, కోడి ఎర్రమేల, కోడి నెమిలి, తెల్లకోడి, తెల్ల పొలాలు లాస్ట్ చూసే అవకాశం కూడా మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా మూడు టు మూడు నలభై మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి తెల్ల నెమిలి పింగళ అనేది కక్కెర, తెల్ల నెమిలి పింగళ కానీ తెల్ల నెమిలి కక్కెర కానీ ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే కూడా తగ్గ సరికి పసింగల సేతువ, తెల్ల నెమిలి పింగళ, నెమిలి బ్రాసు, నెమిలి డాగ, నెమిలి పొలాలను ఇక్కడ ఎన్నో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదేవిధంగా ఇటు పైన లాసింగ్ కలర్స్ సరికి కోడి కాకిడాగ, కోడి డాగ, ఎర్రడాగ, ఎర్రమేల, కాకిడాగ అని ఇక్కడ లాస్ట్ చూసే అవకాశం కూడా ఈ మూడు టు మూడు నలభై మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా నాలుగు టు ఐదు గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన గౌడు కోడి డాగని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే ఇక్కడ తగ్గ సరికి కోడి డాగ, కోట సంగి, ఎర్రడాగ, కోడి ఎర్రమేల అనేవి ఇక్కడ ఎన్నో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇక్కడ లాసింగ్ కలర్స్ కాకిడాగ, కోడి పింగళ, కాకి పింగళ, కోడి నెమిలని ఇక్కడ లాస్ట్ చూసే అవకాశం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా ఐదు టు ఆరు గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన సరికి పసింగల కాకిని ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే ఇక్కడ తగ్గ సరికి నలసవాల, నలకట్ట సంగి, నలకట్ట బ్రాసు, తొమ్మిది కాకి, పసింగాకిని ఇక్కడ ఎన్నో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇక్కడ లాసింగల సరికి కోడి నెమిలి పింగళ, పాల బ్రాసు, కోడి పొల, తెల్ల కక్కెర అనేవి లాస్ట్ చూసే అవకాశం కూడా ఇక్కడ టైంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా ఈరోజు యొక్క కలర్ అప్డేట్ సరికి అండి. సో వంతులు జరుగుతున్నాయి, బర్రెలు జరుగుతున్నాయి, దిక్కులు జరుగుతున్నాయి అనేది ప్రతి ఒక్కరు గమనించి ఆడుకోవడానికి ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you so much. జై హింద్.